రాష్ట్రంలో పారదర్శకత పాలన అందించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయటం అభినందనీయమని ఉమ్మడి రాష్ట్ర మాజీ ప్రధాన సమాచార కమిషనర్ వర్రే వెంకటేశ్వర్లు అన్నారు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించినటువంటి సమాచార హక్కు వికాస సమితి తొమ్మిదవ రాష్ట్ర మహాసభకు హాజరై ఆయన మాట్లాడారు ప్రభుత్వ స్థలాల్లోని ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో గతంలోని కొందరు అక్రమ కట్టడాలు నెలకొల్పారని వాటిని కూల్చేందుకు ప్రభుత్వ హైడ్రా అన్వేషణ వ్యవస్థ అనే వ్యవస్థను ప్రభుత్వ హైడ్రా అనే వ్యవస్థను ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా అక్రమ కట్టడాలు కోల్చడం ప్రజా పాలనకు నిదర్శనమన్నారు టీజీపీఎస్సి లో భారీ ప్రక్షాళన చేసి ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయటం ఉద్యోగ క్యాలెండర్ ముందస్తుగానే ప్రకటించడం అభినందనీయమన్నారు గతంలో ఎన్నడూ లేనంతగా ఏసీబీ అధికారులు దాడులు చేయటం అవినీతికి పాల్పడిన అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవడం శుభ పరిణామం అన్నారు దీంతో క్షేత్రస్థాయిలో అధికారులు భయంతో పనిచేస్తున్నారని కొనియాడారు అలా చేయాల్సినటువంటి ఏంటంటే మనం ముఖ్యంగా జరిగింది ఏంటంటే కొంత వర్షం వల్ల కొంతమంది రాలేదు జనరల్ ఇంతమంది ఏ రోజైనా మనం మీటింగ్ పెడితే కొన్ని కారణాలు ఉండొచ్చు మెయిన్ కారణం అయితే వర్షం అని అనుకుంటున్నా ఉద్దేశం కాదు రెండోది ఏంటంటే మనం ఈ రోజు వరకు ఈ తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు నిండినటువంటి సంస్థకు వ్యవస్థ గొప్పది దాంట్లో భాగంగా మనం ఏ రంగ సమాజాలకు ఇంకా సంతిపోయినటువంటి రంగుతో సమాజాలకు ప్రోగ్రాం పెట్టిన సంస్థ లేదు మరి ఇవాళ కావాలని ఇంకో గంట సేపు సతాయిస్తాయి అని చెప్పి మా స్వామి ఇంట్లో మనం చీఫ్ కమిషనర్ ఉమర్ రాజు గారికి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రప్రదంగా ఫస్ట్ నల్గొండ జిల్లాకి వెళ్లి కృష్ణాయుడు గారి మానిటరింగ్ కమిటీ మెంబర్ చేస్తే ఉమ్మడి జిల్లాల కిందనే ప్రాతినిధ్యం వహిస్తాం ఆ కిరణ్ ఉన్నాడు నేను جنڈ فوٹو پھوٹا ਇਹ ਚੋਬੀ ਦਾ ਸਮਾਤਰ ਮੈਟਰੀਅਲ ਹੈ ਜਿਸ ਨਾਲ ਇਹ ਇਸ ਨੂੰ ਦਤਾ ਇੱਕ ਲੰਮੀ ਤਾਰੂ ਹੈ ਜਿਹੜਾ ਸਾਹੀ ਇਸ ਤਰ੍ਹਾਂ ਵਰਤਦੇ ਹਾਂ ਟਾਈ ਉਹ ਗਾਹ ਨਾਲ ਲੈ ఆర్టీఐ పట్ల చాలా మంది అధికారులకు తెలియక మీరు ఆర్టీఐ అప్లికేషన్ ఇవ్వగానే ఏమవుతుంది అనుకోని అరే నాయన రారా నాయనకు పదివేలు ఇస్తే కానీ చట్టం అప్లికేషన్ విడ్రా చేసుకోమని చెప్పి వాళ్ళే రెండు వేలు ఐదు వేలు పదివేలు ఇచ్చి వీళ్ళని ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేయడం జరిగింది ఇది గ్రహించి నేను మా జన తుసేన్ గారని చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉండేది ఆయనకు ఒక నా పట్ల విశ్వాసం నమ్మకం ఉండేది ఏ జిల్లాకు పోయినా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క ఆర్టీఐ చట్టం పట్ల విస్తృతంగా దాన్ని ప్రజలకు అధికారుల మధ్యన సమన్వయపరిచి ఏర్పాటు చేస్తానని చెప్పి అన్ని జిల్లాలకు కూడా నన్ను ఒక నాలుగు జిల్లాలకే నేను ఇన్ఛార్జ్ ఉంటుంది నల్గొండ కోదాడ అనంతపురం నల్గొండ శ్రీకాకుళం యాజ్ వెల్ యాజ్ అనంతపూర్ ఇట్లా విజయనగరం నాలుగు జిల్లాలకు నేను ఇన్ఛార్జ్ ఉంటుంది నేను వారు చెప్పిన నేను అన్ని జిల్లాలకు వెళ్తాను అన్ని జిల్లాలలో కూడా ఈ అధికారులకు దీని పట్ల అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది అధికారులకే ఈ చట్టం పట్ల తెలియదు వీళ్ళు బ్లాక్ మెయిల్ అనేటువంటి మాట ప్రజల మీద ఉపయోగిస్తా ఉన్నారు బ్లాక్మెయిల్ అనే క్వశ్చనే లేదు ఈ చట్టం తీసుకొచ్చిన ఉద్దేశము ఆ యొక్క ఫైలుని పరిశీలించండి ప్రతి సామాన్య పౌరుడు అందులో ఉన్నటువంటి తప్పిదాలను గ్రహించండి ఆ తప్పిదాల మీద చర్య తీసుకోవడానికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి కోర్టులకు అనే ఉద్దేశంతో తెచ్చినటువంటి చట్టం అధికారుల దగ్గర సమాచారం లేకపోవడం మూలాన వాళ్ళు బాధపడుతున్నటువంటి మాట వాస్తవం తప్పు చేసిన వాళ్ళు దాన్ని ఆ సమాచారాన్ని తప్పు తప్పు కొరకు ఇది బయటపడకుండా సమాచారం లేకుండా చేసినటువంటి ఆఫీసర్స్ కొంత ఉన్నారు అక్కడ అధికారులు బాధపడుతున్నటువంటి మాట వాస్తవం కాబట్టి అధికారులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీ మీద యాక్షన్ తీసుకోవడం జరగదు గతంలో పది సంవత్సరాల క్రితం ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది ఈ ఐదు వేలు పదివేలు ఇచ్చి వీళ్ళు బ్లాక్ మెయిలర్ అనేటువంటి మాట మాట్లాడితే ముగ్గురు అధికారుల మీద బ్లాక్ మెయిలర్ అని ప్రజలు నన్నందుకు నేను పెనాల్టీ వేయడం జరిగిందని చెప్పేసి